చిన్న చిన్న మార్పులు చేసుకొని ఎలా చేయవలసి ఉంటుంది. అదేవిధంగా ప్రతి జిల్లాలో ఉన్న ప్రాధాన్యత అంశాలు ఏమిటి, ప్రతి జిల్లాలో ఉన్న సవాళ్ళు ఏమిటి, ప్రస్తుతం ఉన్నటువంటి ఛాలెంజెస్ ఏమిటి, అవన్నీ కూడా చర్చించుకోవడం జరిగింది. దాదాపు నాలుగు గంటల పాటు మేము కూర్చొని చర్చించుకున్నాం. ఏ విషయమైనా ముందు విషయాలన్నీ క్లియర్గా చర్చ జరిగినప్పుడు ఎక్కడెక్కడ మనకి ఏ అవసరాలు ఉన్నాయో తెలుస్తాయి. ఆ తర్వాత వాటిని ప్రయారిటైజ్ చేసుకొని ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. కొన్ని వనరులు, ఇంతకుముందు మాకున్న వనరులు కొన్ని వెనకబడిపోయాము. ఫర్ ఎగ్జాంపుల్, మాకు ప్రస్తుతం వస్తున్న వాడుతున్న వాహనాలు దాదాపు అన్నీ కూడా సుమారు పది సంవత్సరాల క్రితం తీసుకున్న వెహికల్స్, అవన్నీ బాగా పాతపడిపోయినాయి, సరిగా రన్ కావట్లేదు, సరిగా పరిస్థితి బాగాలేదని చెప్పి అందరికీ, అంటే అది ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్స్ దగ్గర నుంచి పోలీస్ స్టేషన్కి ఇచ్చిన వాహనాలు అయితేనేమి, ఐఓలకు ఇచ్చిన వాహనాలు అయితేనేమి, డిఎస్పీలు, ఇంకా పై స్థాయి అధికారులు, ఐపీఎస్ ఆఫీసర్లు, ఎస్పీలు, డిఐజీల వరకు అందరూ కూడా పరిస్థితి బాగాలేదని చెప్పి చెప్పారు. వాటిని మళ్ళీ ఎలా సమకూర్చుకోవాలి అనేది ఆలోచిస్తూ ఉన్నాం. అదేవిధంగా కొన్ని వేరే పనుల్లో పడిపోయి కొన్ని చిన్న చిన్న సర్వీస్ మ్యాటర్స్లో కింది స్థాయి సిబ్బందికి సంబంధించిన కొన్ని విషయాలు, అది ప్రమోషన్లు అయితేనేమి, దాని తర్వాత వాళ్ళకి రావాల్సిన కొన్ని ఎంటైటిల్మెంట్ అవి కొంచెం వెనకబడి అని చెప్పి చెప్పారు. వాటిన్నిటికి ఏ విధంగా చేయాలో కూడా మేము ప్లాన్ చేసుకున్నాం. ఇంకా తర్వాత వెల్ఫేర్ విషయంలో కింది స్థాయి సిబ్బందికి వెల్ఫేర్కి ప్రత్యేక పెద్దపీట వేయాలని చెప్పి ఆలోచిస్తున్నాము. ఎందుకంటే వాళ్ళు గట్టిగా సంతోషంగా ఉండి వాళ్ళ ఫ్యామిలీస్ మంచిగా ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ పనిచేసి డిపార్ట్మెంట్కి మంచి రిజల్ట్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అది కూడా మేము ప్లాన్ చేస్తూ ఉన్నాం. అయితే ఇవన్నీ చేయడంలో ముఖ్యంగా మా బేసిక్ పోలీసింగ్ అనేది మర్చిపోయే మర్చిపోకుండా, అంటే ఈ విధంగా క్షేత్రస్థాయి పర్యటనలు చేసుకోవడం, ఎస్పీలు పోయి ఇన్స్పెక్షన్లు చేయడం, పోలీస్ స్టేషన్లతో ఎప్పటికప్పుడు చూడటం, ఎంత టెక్నాలజీ వచ్చినప్పటికీ ఫిజికల్గా ఆఫీసర్ పోతేనే ఆ పోలీస్ స్టేషన్ యొక్క పనితీరు మెరుగుపయ్యే అవకాశం ఉంటుంది. ఆయన కూడా మంచి అవగాహన వస్తుంది, ఏది ఎక్కడుంది, ఎట్లా ఉంది, అక్కడ ప్రాంతంలో ఎలా ఉంటుంది. అదేవిధంగా ఎస్ఐ కూడా క్షేత్రస్థాయిలో తిరగాల, అట్లా తిరిగినప్పుడే కంట్రోల్ వస్తుందని చెప్పి అనుకుంటున్నాం. మంత్లీ రివ్యూస్ అయితేనేమి, పరేడ్ పెట్టుకోవటం, ఇవన్నీ బేసిక్ థింగ్స్ అన్నీ చేసినప్పుడే రికార్డ్ బిల్డింగ్ సరిగ్గా చేసుకోవటం, కోర్టులో ఏ విధంగా ఇష్యూస్ని హ్యాండిల్ చేసుకోవాలి, ఛార్జ్షీట్ల గురించి ప్రతి ఒక్కటి ఎలా చూసుకోవాలా, అలానే ఏపీపీస్ కొంత షార్టేజ్ దాన్ని ఎలా అధిగమించాలా, అంటే లాంగ్ రన్లో ఏపీపీస్ రిక్రూట్మెంట్ కూడా చేస్తాం మేము.
అది రిక్రూట్మెంట్ చేయటం, నోటిఫికేషన్ రిక్రూట్మెంట్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి ఈ మధ్యలో ఏ విధంగా మనం చేసుకోవాలా. ఓవరాల్గా మా టార్గెట్ ఏమిటంటే, ఆబ్జెక్టివ్ ఏమిటంటే పౌరులకి మెరుగైన సేవలు అందించాలా, సిటిజన్ సెంట్రిసింగ్ సెంట్రిక్ పోలీసింగ్ చేయాలా, అన్నిటి మించి సమాజానికి ప్రజలకి జవాబుదారీతనంగా ఉండాలి. Accountability is something which I always talk about. So మా వాళ్ళందరూ కూడాను జవాబుదారీతనంగా ఉండాలనేది ఆలోచన. ఈ చేసే క్రమంలో చట్టాన్ని గౌరవిస్తూ మానవ హక్కుల్ని ఉల్లంఘించకుండా, ఏ విధమైనటువంటి పొరపాటు జరగకుండా, చట్టాన్ని ఎక్కడ మిస్యూజ్ చేయకుండా, ఒకరికి ఎవరికి ఒక ఒక వర్గానికో ఒక రంగానికో దానికి బానిస అయ్యే విధంగా కాకుండా చట్టం ఏ విధంగా చెప్పే దాన్ని తూచా తప్పకుండా పాటించాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ ఏరియాలో గాంజా కూడా కొన్ని జిల్లాల్లో, ముఖ్యంగా తిరుపతి పర్యాటకులు వచ్చే వాళ్ళు అయితే ఉందని చెప్పారు. సో రాష్ట్రం మొత్తంలో కూడా హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్తో తయారు చేశాము. దాని ప్రకారం ఎన్ఫోర్స్మెంట్ అయితేనేమి, తర్వాత అవగాహన ప్రజల్లో అయితేనేమి, అందరూ అవగాహన తెప్పించడం, చిన్నపిల్లలకి వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళకి అవగాహన తెప్పించి చేయటం అయితేనేమి, అదేవిధంగా హార్డ్ కోర్గా ఎప్పుడు దాంట్లోనే పనిచేస్తున్న వాళ్ళకి కేసులు కట్టి వాళ్ళపై కఠినమైనటువంటి చర్యలు తీసుకునే విధంగాను, ట్రాన్స్పోర్ట్ అయితేనేమి ముఖ్యంగా సోర్స్ దగ్గర ఆపడానికి ప్రయత్నం చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాం. సో ఇలా అన్నీ పెట్టుకున్నాం మేము చాలా విషయాలు, వాటిలో ప్రయారిటైజ్ చేసుకొని చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాం. ఏదేమైనప్పటికీ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అంటే ప్రజలకి సమాజానికి జవాబుదారీతనంగా ఉంటాం, చట్టాలను గౌరవించడం, మానవ హక్కుల్ని ఏ విధమైన ఉల్లంఘన లేకుండా చూసుకోవడం, ఆ విధంగా చేసుకొని మా పనితీరుని మెరుగుపరుచుకోవడం, మా ప్రొఫెషనలిజం, వృత్తి నైపుణ్యాన్ని పెంచుకోవడం అనేది మా ప్రాధాన్యత అంశాలుగా మేము ఆలోచిస్తూ ఉన్నాం.
Lab taken to class, special care and support for research, global certifications. K L, deemed to be university.
సరే, గాంజా మీద ప్రత్యామ్నాయ పంటలు వేసే గత ప్రభుత్వం లాగా అలాంటి కొనసాగిస్తారా? నివారణకి వంద రోజుల ప్రణాళిక ఏ విధంగా?
అది ఆ దాంట్లో నేను చెప్పాను, ఒకటి ఉన్న క్రాప్ విషయంలోనే ఉన్న క్రాప్ని డిస్ట్రాయ్ చేయడం ఒకటైతే, ప్రత్యామ్నాయమైనటువంటి పంటలు, అది జింజర్ కానీ పసుపు కానీ అక్కడ ఆ ప్రాంతాల్లో ఏదైతే అక్కడ ముఖ్యంగా మనకు ఉండేది ఈస్ట్ గోదావరి, వైజాగ్ ఏజెన్సీ ఏరియాలో ఉంది కాబట్టి అక్కడ వాళ్ళకి ఆ సీడ్ అది ఇవ్వటం, వాళ్ళకి ప్రత్యామ్నాయమైనటువంటి ఏర్పాటు చేయటం, ఆ తర్వాత వాటి జోలికి వెళ్ళొద్దని చెప్పడం.
సార్?
ఎందుకంటే వీటి దీంట్లో పెద్ద పెద్ద ఈ ట్రాఫికర్స్ ఉంటారు, పెడ్లర్స్, వాళ్ళు వాళ్ళకి డబ్బులు ఇచ్చి మరీ అక్కడ పంట వేయమని చెప్తారనమాట. వాళ్ళు చాలా చాలాసార్లు అక్కడ ఉన్నటువంటి అమాయక గిరిజనులకు తెలియదు, ఏం జరుగుతుందో కూడా తెలియదు వాళ్ళకి. వాళ్ళకి వచ్చేది కూడా చాలా తక్కువే. సో అటువంటి జరగకుండా కంట్రోల్ చేయడానికి ప్రత్యామ్నాయం చూద్దామని, అదేవిధంగా టెక్నాలజీని ఉపయోగించుకొని అక్కడ ఎక్కడ ఎక్కువ గంజాయి సాగు జరుగుతుంది, లేకపోతే ఎక్కడ ట్రాన్స్పోర్ట్ జరుగుతుంది వాటిని చేయటం, చెక్ పోస్ట్ పెంచుకోవటం, మా ఆఫీసర్లకి దీనికి సంబంధించిన ట్రైనింగ్ ఇవ్వటం, ఇలా అనేక రకాల హండ్రెడ్ సెక్షన్లు అన్నీ ఉన్నాయి. అదేవిధంగా అవగాహన కార్యక్రమం చేయటం, డిఅడిక్షన్, అదే దాని బారిన పడిన వాళ్ళకి మళ్ళీ ఆ వ్యసనం నుంచి బయటకు వచ్చే విధంగా చేసి రీహాబిలిటేషన్ సెంటర్ పెట్టి ఇవన్నీ కూడా ప్లాన్లో ఉన్నాయి. దాన్ని చేసి వీలైనంత త్వరలో రాష్ట్రంలో గంజాయి అనేది లేకుండా చూడాలి. అంటే హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ ఉంటుంది, బట్ రిజల్ట్ పూర్తిగా వచ్చేటప్పుడు కొంచెం టైం పట్టవచ్చు, చేయాలని ఆలోచన. దానికోసం ప్రభుత్వం క్యాబినెట్ సబ్ కమిటీని ఐదుగురు మంత్రులతో పెట్టడం జరిగింది. సో దానికి మేము మా నివేదిక కూడా ఇచ్చాము. వీలైనంత త్వరలో ఏఎన్టీఎఫ్ అనేది యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ అది ఫామ్ చేస్తుంది. దానికి సంబంధించినటువంటి విధి విధానాలు రూపకల్పన జరుగుతూ ఉంది. దానికి ప్రతిపాదన గవర్నమెంట్ పంపించి ఏఎన్టీఎఫ్ కూడా ఫామ్ చేస్తాము. అదేవిధంగా రాష్ట్రం మొత్తంలో ఎక్కడైనా సరే గంజాయికి సంబంధించిన సమాచారం ఇవ్వడానికి టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి పెడతాము. సో ఆ నెంబర్కి పెట్టినట్టయితే ఎలాగో ఫ్రీ కాబట్టి ఎవరైనా ఫోన్ చేయొచ్చు. ఎక్కడ చేసినా కానీ అక్కడ ఆ కంట్రోల్ రూమ్లో ల్యాండ్ అవుతుంది. ఆ ఏఎన్టీఎఫ్ వాళ్ళు దాని గురించి యాక్షన్ తీసుకునే అవకాశం.
సార్, గతంలో ఈ పంటలు వేయడంలో వైసీపీ వాళ్ళ పాత్ర ఏమైనా ఉందని మనం
అదే ఇక్కడ మనం రాజకీయాలకు వెళ్ళొద్దండి, మనం let's talk only professional issues. అది వాళ్ళ ఇళ్ళ అనేది మనకు అనవసరం.
సార్, ఈ నోట్ షార్టేజ్,
ఎవరు చేసినా కానీ తప్పు చేస్తే ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
స్టాఫ్ షార్టేజ్ చాలా బాగుంది సార్. మన ఎస్ఐ సెలక్షన్స్ కూడా కొంచెం పెండింగ్ పడింది. దాన్ని ఏ విధంగా
సో అది ఇది కూడా మేము ఒక మాకున్నటువంటి సవాళ్ళలో ఒకటి ఉంది. ఖచ్చితంగా దీన్ని ఎలాగూ దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి స్టాఫ్ను పెంచుకోవడానికి ప్రయత్నిస్తుంది. ఎందుకంటే శాంక్షన్ స్ట్రెంగ్త్ అదంతా ఖాళీలు, సో ఖాళీలు ముందు భర్తీ చేసుకోవాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాం.
సార్?
అంటే ఎర్ర
పోలీసు సంఘం ఇంకా అప్పటికి అర్హ కమిటీ కొనసాగుతుంది సార్. వాళ్ళ కొత్త కార్యవర్గం వాళ్ళ స్వేచ్ఛగా వాళ్ళ నాయకత్వం ఎన్నుకునే హక్కు కల్పిస్తారు.
నేను ఇంకా స్టడీ చేయలేదండి, అది అది వాళ్ళ టెన్యూర్ అయిపోయినట్టుంది, వాళ్ళే కొనసాగుతున్నారు. సో మళ్ళీ వాళ్ళు ఎన్నికలు చేసుకుంటారు, నేను ఒకసారి స్టడీ చేసి చేయడం జరుగుతుంది.
అంటే ఎస్పెషల్లీ ఎర్రచందనం అనేది ఈ ప్రాంతం నుంచి ఎక్కువగా తరలిపోతుంది. తాజాగా నేపాల్లో కూడా పట్టుకోవడం జరిగింది, గుర్తించడం జరిగింది. దాన్ని తీసుకురావడం కానీ దీన్ని కట్టడికి కానీ ఏమైనా ప్రత్యేక చర్యలు ఏమైనా?
అదే మీకు తెలిసి ఇంతకుముందు ఆర్ఎస్టీఎఫ్ అని పెట్టాం మనం, రెడ్ శాండ్ టాస్క్ ఫోర్స్ అని పెట్టడం జరిగింది. అది కొనసాగుతుంది, దాని చర్యలు కూడా కొనసాగుతాయి. మీకు బాగా తెలుసు అప్పట్లో మనం ఎంత గట్టిగా దాని మీద ఉక్కుపాదం పెట్టాం, చాలా కేసులు పెట్టాం, చాలామంది అదుపులో తీసుకోవడం జరిగింది. అప్పట్లో మీకు గుర్తున్నది ఇక్కడ మన ఈ జిల్లా వ్యక్తి ఒక ఆయన పోయి మారిషస్లో దాక్కుంటే అక్కడి నుంచి పోయి చట్టపరంగా అన్ని చట్టాల ప్రకారం వేరే దేశం నుంచి ఒక మనిషిని తేవడం అంటే డిపోర్టేషన్ చేయడం అంటే అంత కష్టం మీకు తెలుసు. అప్పుడు మనం రాష్ట్ర ప్రభుత్వం గట్టిగా చర్యలు తీసుకోవటం వల్ల అతను డిపోర్టేషన్ చేయగలిగాం. సో అన్ని విధాలా మళ్ళీ అంటే ఎర్రచందనం మీద అది కొనసాగుతుంది, ఎందుకంటే ఈ ఏరియాకి సంబంధించింది కాబట్టి మెయిన్గా. అదేవిధంగా మొత్తం రాష్ట్రంలో ఎక్కడున్నా కానీ, ఎక్కడ దొరికినా కానీ, లేదా వేరే రాష్ట్రాలు దొరుకుతున్న అప్పుడు మూలాలు మన దగ్గర ఉన్నాయని చెప్పి చెప్తున్నారు కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం గంజాయి మీద ఇంతకుముందు ఏ విధంగా అయితే మిగతా చిన్న చిన్న విషయాల మీద ఏ విధంగా మనం ఫోకస్ చేసి రిజల్ట్స్ తెచ్చామో, ఇంక్లూడింగ్ రెడ్ శాండర్స్ ఎర్రచందనం మీద, అదేవిధంగా ఇప్పుడు గంజాయి మీద పెట్టాలని ఆలోచిస్తున్నాం.
ఇంకోటి సార్, చట్టాలు మారాయి, కొత్త చట్టాలు వచ్చాయి. పోలీసులు కూడా దీని మీద గ్రౌండ్ లెవెల్ నుంచి అవగాహన అనేది, అంటే కింది స్థాయి సిబ్బంది నుంచి పై స్థాయి వరకు అవగాహన, వీళ్ళకి సంబంధించి ఏమన్నా ప్రత్యేకంగా ఒక శిక్షణా తరగతులు కానీ, ఒక అవగాహన కార్యక్రమాలు కానీ ఏదైనా ప్రత్యేకంగా తీసుకున్న అవకాశం?
ప్రతి జిల్లాలో ట్రైనింగ్ క్లాసులు జరిగినాయండి. అదేవిధంగా ప్రతి పోలీస్ స్టేషన్కి ట్యాబ్స్ ఇచ్చాము. సో అది పెడుతూనే పాత సెక్షన్కి కొత్త సెక్షన్ కూడా వచ్చేస్తాయి. ఎక్కడెక్కడ మార్పులు జరిగినాయో అవగాహన కల్పించాము. సో యాక్చువల్లీ అది రోల్అవుట్ అయిపోయినాయి. చిన్న చిన్న పొరపాట్లు ఎక్కడ జరుగుతాయి తప్పించి మొదట్లో అట్లా ఉంటుంది. ఎందుకంటే మాకు ఏదైనా సరే ఎఫ్ఐఆర్లు కూడా ఫస్ట్ వేరే ఇంటిగ్రేటెడ్ ఫామ్ వచ్చినప్పుడు మాకు మొదట్లో కొంచెం కష్టమైంది. సో చిన్న చిన్న టీచింగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, బట్ ఏ విధంగా ఇబ్బంది లేదు, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. అవగాహన కార్యక్రమాలు, ట్రైనింగ్ కార్యక్రమాలు అన్నీ చేసాం ఆల్రెడీ.
సార్, గత ఐదేళ్ళ
ఇన్ఫ్యాక్ట్ నేను రాక రాకముందే చాలా వరకు అయిపోయింది అది. తర్వాత లాస్ట్లో కొంచెం మిగిలితే అది కూడా పూర్తి చేసాం, ట్రైనింగ్ అది పూర్తి చేసాం. యా,
గత ఐదేళ్లలో ఈ ఎర్రచందనం స్మగ్లింగ్ మీరు చెప్పినట్టు బయట దాక్కున్న వాళ్ళందరి మీద పాస్పోర్ట్లు అవి ఇవి కొంచెం బ్యాన్ ఉండింది. ఈ ఐదేళ్లలో బ్యాన్ లిఫ్ట్ చేసినట్టున్నారు. అలాంటివైనా మళ్ళీ గుర్తిస్తారా
నేను ఒకసారి స్టడీ చేస్తానండి. ఎందుకంటే ఇంతకుముందు మేము చాలా సీరియస్గా చూసాం. అప్పట్లో జిల్లా ఎస్పీలు గట్టిగా పనిచేశారు, అప్పట్లో రెడ్ శాండల్ టాస్క్ ఫోర్స్ వాళ్ళు పనిచేశారు, సిఐడిలో మేము కూడా అప్పుడు ఉండి చేయడం జరిగింది. ఎలా ఉంది మళ్ళీ ఒకసారి స్టడీ చేసి చూద్దాం. ఓకే అండి, thank you.
Sir?
చాలా ప్రశ్నలు అడిగాం, thank you.
Sir, తిరుమలలో విజిలెన్స్ తిరుమలలో విజిలెన్స్ గతంలో కొంచెం పటిష్టంగా ఉండేది. అక్కడ ఇప్పుడు ఈ మధ్యకాలంలో లేనట్టుంది సరిగ్గా. దాని మీద అన్న ప్రక్షాళన చేస్తారు
చూస్తాం చూస్తాం I not study it actually. ఇప్పుడు ఈ హడావిడిలో ఉన్నాము.
సార్?
ఇప్పుడే ఇక నేను నేను ఇప్పటికెప్పుడో బయలుదేరాం అనుకుంటా, ఇక లేట్ లేట్ అవుతుందని వాళ్ళు వచ్చాను.
సార్, బదిలీల మీద కింద స్థాయి సిబ్బంది నుంచి చాలా ఆతృతగా ఉన్నారు సార్.
ఫీల్డ్ విజిట్ రావాలి,
మన పోస్ట్ ఏడే ఉంటుంది, ఇంకో చోట పోతాను ఆతృతగా ఉన్నారు. దాని మీద ఎప్పటి లోపల ఫుల్ కావాలి
అయిపోతాయండి. ఎందుకంటే ఆల్రెడీ డిఐజీ స్థాయి వరకు అయినాయి, ఇవాళ రేపట్లో ఎస్పీ స్థాయి అధికారులు కూడా అయిపోతాయి.
సార్? సార్,
ఆ తర్వాత కొత్తగా వచ్చిన ఎస్పీలు డిఐజీలు కూర్చొని కింది స్థాయి సిబ్బంది ట్రాన్స్ఫర్ చేస్తారు. డిఎస్పీ అండ్ అబో ఆఫ్ కోర్స్ మా ఆఫీసే చేస్తున్నాం, అది కూడా ఒక వన్ వీక్లో అయిపోతాయి.
అదే.
అంటే
అందరూ కొత్త కొత్త ఎవరైతే కొత్త ఆఫీసర్స్ వాళ్ళు కూర్చొని వాళ్ళ పనులు వాళ్ళకి సీరియస్గా నిమగ్నమే వాళ్ళ పనులు నిమగ్నమే పనిచేస్తారు.
సార్, ఇటీవల కాలంలో మైనర్ బాలికల మీద అంటే దాడులు కానీ, వాళ్ళ మీద అఘాయిత్యాలు కానీ పెరిగాయి. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కూడా సీరియస్గానే తీసుకుంటుంది. పోలీసుకి స్ట్రెంగ్త్ ఎలాంటి చర్యలు?
ఇవి ఒక రెండు రకాలు ఉంటాయండి ఈ అఫెన్స్లు అన్నీ కూడాను. అది స్ట్రే ఇన్సిడెంటా, అది విడిగా జరిగిందా, లేదా ఒక ఆర్గనైజ్ గ్యాంగ్ చేస్తుందా అనేది చూడటం జరుగుతుంది. ప్రస్తుతానికి జరిగిన అన్నీ కూడా ఎక్కడికక్కడ సంబంధించిన విషయాలు జరిగినాయి. ఒక ఆర్గనైజ్డ్గా జరిగిన గ్యాంగ్ విషయం, ఆర్గనైజ్గా చేసినటువంటి నేరం కాదు ఇది. కాబట్టి దేనికి అది మేము సెపరేట్ చేస్తా ఉన్నాం. బట్ అన్నిటికీ కలిపి జనరల్లీ మైనర్ బాలికలు అయితేనేమి, విమెన్ మహిళలకు సంబంధించిన విషయాలు అయితేనేమి, పిల్లల విషయం అయితే ఒక ప్లాన్ పెట్టుకొని దాని ప్రకారం చేయడం జరుగుతుంది.
సార్, తిరుపతిలో ఇదే దిశ చట్టం ఉంది. దిశ చట్టం మనం చేసి మహిళా పోలీస్ స్టేషన్ అన్నాం. ఈ విధంగా మిస్సింగ్లు అది విషయాలు ఇప్పటివరకు గత బాగా బాగా వాడి వేడి జరిగింది. ఇప్పుడు దాని మీద అసలు మహిళా స్టేషన్ కానీ కొనసాగిస్తారా? ఆ చట్టంలో మార్పులు చేర్పులు
దిశ చట్టం అనే దానికి ఇప్పటివరకు కూడా రూపకల్పన దాని అంటారు, దానికి ఫైనల్ అసెంట్ రాలేదు.
అవును
అది బిల్లు, దిశ బిల్లు అనేది పెట్టాం. అప్పుడు మనం రాష్ట్ర మన అసెంబ్లీ తయారు చేసి పంపిస్తే మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి ఇంకా మనకి దానికి ఆమోదం రాలేదు. కాబట్టి అది చట్టం ఇంకా చట్టం యొక్క ఏమంటారు, it has not taken the form of law, ఇంకా యాక్ట్ కాలేదు. అది ఎలా ఉంటుందని ఆలోచించి ఆ దిశ చట్టం అనేది అవసరమా లేదా, అదే ఫామ్లో ఉంటుందా లేదా ఏమైనా మార్పులతో కొత్త చట్టం ఏమైనా కావాలని చూస్తాం. అదేవిధంగా దిశ పోలీస్ స్టేషన్ అనే పేరు కూడా బహుశా మార్పు రావచ్చు అనుకుంటున్నాము ఇలా త్వరలో. అది కూడా ఆ ప్రభుత్వ నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది.
సార్, నేరాల నియంత్రణలో ప్రధానంగా సీసీ కెమెరాలు పూర్తి స్థాయిలో తిరుపతిలో అయితే లేవు సార్.
Thank you sir.
ఒకప్పుడు రెండు వేలు మూడు వేలు ఉండేవి. ఇప్పుడు వేరే గ్రూపుల ద్వారా టైప్తో చేసేవాళ్ళు. ఇప్పుడు ఒక యాభై అరవై కూడా లేవు సీసీ కెమెరాలు.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యంగా ఇంపార్టెంట్ ప్లేసెస్లోను, తర్వాత నగరాల్లో, పట్టణాల్లో సీసీటీవీ కెమెరాలు ఎక్కువ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానికి.